ఈ నెల ఉదాహరణ తూప్రాం సార్టి పరిధిలోని మనోరాబాద్ కేసులో ఒక హత్య కేసు రిజిస్టర్ కావడం జరిగింది ఇది మనోరాబాద్ మండలంలోని కాళ్ళకల్ గ్రామంలో పండగనే వ్యక్తి తన కొత్త ఇంటి నిర్మాణం కోసం పంజాబ్కు చెందిన ప్రమోద్ పాశాన్ అనే వ్యక్తికి తన ఇంటి నిర్మాణ బాధ్యతలను గుర్తేదారుగా అప్పగించడం జరిగింది ఈ ప్రమోద్ పాశ్వాను ఆయన కింద కుమార్ అనే బీహార్కు చెందిన ఒక మేస్త్రికి ఈ నిర్మాణంలో భాగంగా ఆయన అక్కడ పెట్టుకున్నాడు అయితే వీళ్ళందరూ ఆ నిర్మాణంలో ఉన్నటువంటి ఇంటి ఒక గదిలో ఒకటే రూమ్లో పడుకోవడం వల్ల గత రెండు మూడు నెలల నుంచి ఈ బిట్టుకుమార్ సంబంధించిన అతని భార్యతో పిల్లలతో ఆయన అక్కడ నివాసం ఉంటున్నాడు ఆయన ఆయన లేని సమయంలో బిట్టుకుమార్ భార్యతోని ఈ పవద పాశ్వాణ్ణి అసభ్యంగా ప్రవర్తించడం వల్ల రెండు మూడు సార్లు బిట్టుకుమార్ తన భార్య భార్యను ఎందుకు అట్లా చేస్తున్నామని చెప్పేసి మందలిస్తే అప్పుడు మా లేదు మళ్ళీ మీ భార్యతోనే పోని చెప్పిండు మళ్ళీ సిక్స్టీన్త్ రోజు కూడా సాయంత్రం టైంలో మళ్ళీ అదేవిధంగా ఇద్దరు లేని సమయంలో అసభ్యంగా ప్రవర్తించడం వల్ల మళ్ళీ వచ్చి ఇద్దరు పడడం జరిగింది గొడవపడేటప్పుడు ఈయన మళ్ళీ ప్రమోద్ పాశ్వనే ఈ బిట్టుకుమార్కి సంబంధించిన వీళ్ళ భార్య మీద చేసుకుంటావా అని చెప్పేసి ఇతను కోపడగా ఏం చేస్తావా అని చెప్పేసి వాళ్ళు కొంచెం గొడవపడారు తర్వాత అక్కడ ఉన్న కథతోని బిట్టుకుమార్ ప్రమోద్ కుమార్ తలపైన కొట్టడంతో ఆయన అక్కడ కింద పడిపోయాడు తర్వాత ఇద్దరు వేరే వాళ్ళు వాళ్ళ మేస్త్రిలో వచ్చి పిడిపించే ప్రయత్నం చేయగా వాళ్ళని కూడా ఈయన బేదించడం జరిగింది బేదిస్తే వాళ్ళు అట్నే ఆగిపోయారు తర్వాత అదే కర్రలతో నాలుగు సార్లు తలపై కొట్టడంతో ప్రమోద్ పాషాన్ అక్కడికక్కడ చెందడం జరిగింది ఈ మీరొక కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టి నిందితుని గుర్తించి ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ పంపించడం జరుగుతుంది